ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయాహారం ఫిబ్రవరి 20 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తనల గ్రంథం 46వ కీర్తన మొదటి వచనం. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. వ్యాఖ్యానాంశం ఊరకుండుడి. వ్యాఖ్యానాంశం ఊరకుండుడి. వ్యాఖ్యానం: మనం కల్లోల సమయాల్లో జీవిస్తూ ఉన్నప్పటికీ 46వ కీర్తన మనకు చాలా ఓదార్పునిస్తుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ లోకములో ఏది ఎదురైనా దేవుడే మనకు ఆశ్రయమని ఈ కీర్తన నిశ్చయతను కలిగిస్తుంది. నేడు ప్రతి చోట అవిశ్వాసులు కోపంతో ఎగిసిపడటం మనం చూడటం లేదా? ప్రభువుపై విశ్వాసాన్ని నలుదిశలా అందరూ సవాలు చేయటం లేదా? మనం యుద్ధాలు, సామూహిక హత్యలు, తీవ్రమైన ప్రకృతి వైపరీత్యాలు, అన్ని రకాల భయంకరమైన వ్యాధులు ప్రబలటం చూస్తున్నాము. ఇటువంటి సంఘటనలు రోజురోజుకి సంఖ్యలోనూ తీవ్రతలోనూ పెరిగిపోతున్నట్లు కనిపిస్తున్నాయి. ఇవన్నీ ఇలా ఉండగా ఈ లోకములో ఏది సరైనదో ఏది నిజమో చెప్పటం ప్రశ్నార్థకం అవుతున్నట్లుంది. అందుకే ఈ లోకాధిపతి అన్నిటినీ తలకిందులు చేస్తున్నాడు. నిశ్చయంగా ఇవి అంత్యకాలం సమీపిస్తున్న సంకేతాలు. కానీ దేవుడు తన స్వజనుల ఆశీర్వాదం కోసం అద్భుతమైన ప్రణాళికను కలిగి ఉన్నాడు. కాబట్టి విశ్వాసులు భయపడాల్సిన అవసరం లేదు. కీర్తన గ్రంథం 46వ కీర్తన మొదటి 2 వచనాల్లో రాయబడినట్లు దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను మనము భయపడము అని చదువుతాం. మన కాలములో తుఫాను వంటి పరీక్షలు ఉన్నప్పటికీ తన ప్రజల పట్ల దేవుని ప్రేమ సత్యము, తన ప్రజల పట్ల ఆయన శ్రద్ధ చీకటి వేళల్లో ప్రకాశమానంగా వెలుగొందుచున్నవి. ఇప్పుడు మీ పరిస్థితి ఎలా ఉంది? బహుశా మీరు కష్టాల మార్గంలో నడుస్తున్నారేమో. అనుదినము అంతులేని సమస్యలు వెంటాడుతున్నాయేమో. మీ ముందు మిక్కుటమైన చేదు పాత్ర ఉందేమో. రోజు గడిచే కొద్దీ మీ చుట్టూ దుఃఖపు మేఘాలు కమ్ముకుంటున్నాయేమో. ఉపశమనం అనేది లేక ఆశ చెదిరిపోతుందేమో. అయితే నిరుత్సాహపడవద్దు.
ప్రతి విశ్వాసి గొప్ప పరీక్షలలో సాగిపోతున్నప్పటికీ ప్రభు అయిన యేసుక్రీస్తు మీద ఆధారపడి ఆత్మలో నెమ్మది కలిగి ఉండవచ్చు. ఎట్లనగా మన ఎడల తండ్రి యొక్క సంకల్పములు నిశ్చయములు, తన వారి ఎడల ఆయన ప్రేమపూర్వక ప్రణాళిక ఎన్నటికీ విఫలం కాదు. 46వ కీర్తన 10, 11 వచనాల్లో రాయబడినట్లు, ఊరకుండుడి, నేనే దేవుడునని తెలుసుకొనుడి. అన్యజనులలో నేను మహోన్నతుడనగుదును, భూమి మీద నేను మహోన్నతుడనగుదును. సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. సహోదరుడు స్టీఫెన్ ఫాక్నర్. శుభములతో వందనాలు.